ఈరోజు అయితే నేను ఏం చేశానో చూపిస్తాను చూడండి. Chicken fry, chicken gravy curry and mutton. అయితే గ్రేవీ కర్రీ ఏమో గీతుకి, గీతు మటన్ తినదు కదా, అట్లనే ఫ్రై తింటుందా అంటే ఓన్లీ ఫ్రైతో అయితే తినదు. అందుకే గీతుకైతే ఇట్లా గ్రేవీ కర్రీ చేయాలి. అందులో ఒక చుక్క వాటర్ కూడా పోయలే నేను ఆ చికెన్ గ్రేవీ కర్రీలో, అలా అయితేనే తింటుంది, మళ్ళీ వాటర్ పోస్తే తినదు. ఇక మా ఆయనకేమో అట్లా గ్రేవీ ఉండాలి, మటన్లో అట్లా గ్రేవీ కావాలి. ఇక గౌతమ్కేమో చికెన్ ఫ్రై కావాలి. ఇక మనిషికో రకంగా అయితే తింటారనమాట మా ఇంట్లో. ఇంకోటి ఏంటంటే బగారా రైస్. ఇక మనిషికి ముగ్గురికి మూడు అనమాట. ఇక నేనేంటంటే ఇక వాళ్ళు తినంగా మిగిలిందే నేను తింటాను. ఫస్ట్ వీళ్ళు తింటారనమాట, వీళ్ళు తిన్న తర్వాత మిగిలిందే <laughs> నేను తింటా. మా ఇంట్లో ఏంటంటే ఇక నా ఇష్టం ఏముండదు. నేనేంటంటే అట్లా ఎక్కువ తినను, అట్లనే తక్కువ తినను, నాకు ఎంత కావాలో నేను అంతే తింటా. కానీ వీళ్ళు అట్లా కాదు, పగబట్టి తింటారనమాట. వీళ్ళు ఎట్లంటే అందరు ఎట్లంటే బతకడానికి తింటారు, కానీ వీళ్ళు తినడానికే బతుకుతారనమాట. అట్లా ఉంటుందన్నమాట వీళ్ళు. ఇక గౌతమ్ గాడు అయితే ఎప్పుడు చెమటలు కక్కుకుంటానే తింటాడు వాడు. వాడు కారం ఎక్కువ తినడు, కానీ కారం ఉందని మానేస్తాడా అంటే అట్లయిన కాదు, తింటాడు మళ్ళీ.